నమస్తే, welcome to local news. నేను మీ సయ్యద్ ఆసిఫ్. మరి ఈరోజు ఒక మంచి ప్రోగ్రాంతో మీ ముందుకు రావడం అయితే జరిగింది. ఇటు ఎక్కడ చూసినా గ్రామాలన్నీ కూడా దేశానికి వెన్నెముక. మరి ఈ గ్రామాలను పాలించే సర్పంచ్లు ఎలక్షన్లు అనేటివి రానే వచ్చాయి. రేపైతే రెండవ దశ పోలింగ్ అనేది స్టార్ట్ కాబోతున్నాయి. మరి ఇక్కడ అంటే ఈ సర్పంచ్ ఎలక్షన్లు కొద్దిగా డిఫరెంట్గానే ఉంటాయి. మనకు అసెంబ్లీ, పార్లమెంట్ ఎలక్షన్ల మాదిరిగా అంటే ఆ ఎలక్షన్లలో ఈవీఎం మనకు కనబడతాయి. కానీ సర్పంచ్ ఎలక్షన్లలో అవి ఈవీఎంలు మాత్రం కనబడాయి. మనకు కేవలం బ్యాలెట్ పేపర్లు మాత్రమే కనబడతాయి. అయితే గత సర్పంచ్ ఎలక్షన్లలో చాలా ఓట్లు అనేటివి రిజెక్ట్ అయిపోయినాయి. మరి దీనికి ప్రధాన కారణం ఏంటంటే ప్రజలలో సరైన అవగాహన లేకపోవడం. మరి ఈ అవగాహన కోసం మీ ముందుకైతే ఈరోజు ఈ ప్రోగ్రాంలో అయితే క్లియర్గా మనకు అసలు పోలింగ్ ఏ విధంగా జరుగుతుంది, అసలు పోలింగ్ అక్కడ ఓటు ఏ విధంగా వేయాలి అనే మొత్తం అంశాలు కూడా మీ ముందుకు లోకల్ న్యూస్ అయితే తీసుకొని వస్తుంది. అయితే ఈ పోలింగ్ అంటే ఎలక్షన్ల మ్యాటర్కి వస్తే ఫస్ట్ మనం పోలింగ్ కేంద్రంలోకి వెళ్ళగానే మనకు మన యొక్క voter slip, ID card check చేసి మనకు పోలింగ్ అధికారులు, అక్కడ ఉన్నటువంటి అధికారులు మనకు వేలికి సిరా అయితే పెట్టడం అయితే జరుగుతుంది. దానితో పాటు ఈ ఇంకా రెండు బ్యాలెట్ పేపర్లు మాత్రం మనకు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఈ సర్పంచ్ ఎలక్షన్లలో మనం రెండు ఓట్లు వేయాలి. మరి రెండు ఓట్లు ఎందుకు వేయాలని మీకు డౌట్ రావచ్చు. ఒకటి సర్పంచ్ అభ్యర్థికి సంబంధించిన ఎలక్షన్, ఇంకొకటి వార్డ్ మెంబర్ అభ్యర్థికి సంబంధించిన రెండు ఓట్లు వేయాల్సి ఉంటుంది మనకు. అయితే ఇక్కడ మనం క్లియర్గా ఉంటుంది. ఇక్కడ మనం వార్డ్ మెంబర్ బ్యాలెట్ పేపర్ చూసుకున్నట్టయితే ఇది తెలుపు రంగులో మనకు క్లియర్గా కనబడుతుంది. అదేవిధంగా సర్పంచ్ విషయానికి వస్తే, సర్పంచ్ అభ్యర్థికి మనం ఓటు వేయాల్సిన విషయానికి వస్తే ఇక్కడ మనకు క్లియర్గా ఇది కేవలం శాంపుల్ పర్పస్ కోసం మాత్రమే యూజ్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా మనకు గులాబీ రంగులో సర్పంచ్ బ్యాలెట్ పేపర్లు మాత్రం మనకు ఈ విధంగా కనబడుతున్నాయి. అయితే ఈ రెండు బ్యాలెట్ పేపర్లు మనకు అక్కడ ఉన్నటువంటి అధికారులు మన ఓటర్ స్లిప్ మొత్తం చెక్ చేసిన తర్వాత మనకు వేలికి సిరా పెట్టిన తర్వాత ఈ రెండు బ్యాలెట్ పేపర్లు మనకు ఇవ్వడం అయితే జరుగుతుంది. దీనితో పాటు స్వాస్తిక్ ఒక స్టాంపు కూడా మనకు ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే ఈ మూడు అంటే రెండు బ్యాలెట్ పత్రాలు, ఈ స్వాస్తిక్ స్టాంపు మనం తీసుకొని ఆ ఓటింగ్ వేయవలసిన ఒక కంపార్ట్మెంట్లోకి అయితే మనం వెళ్ళాల్సి ఉంటుంది. అంటే ఒక క్యాబిన్ టైప్ ఉంటుంది. అక్కడ ఎవరు కూడా మనకు కనబడరు, కేవలం మనం మాత్రమే అక్కడ ఉంటాం. అయితే అక్కడ మనకు ఈ రెండు ఓట్లు అయితే వేయాల్సి ఉంటుందని నేను చెప్పాను కదా. అయితే ఫస్ట్ ఏంటంటే మనము ఎవరికైనా అంటే సర్పంచ్ అయినా ఇటు వార్డు మెంబర్కైనా ఖచ్చితంగా వేయాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం సర్పంచ్ ఓటుకు విషయానికి వస్తే ఇక్కడ మనం ఎవరికైతే మనం ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికైనా మనం క్యాండిడేట్కి ఓటు వేయాల్సి ఉంటుందో వాళ్లకు స్వాస్తిక్ ఈ స్టాంపుతో దీని పక్కనే అంటే మనకు క్లియర్గా ఇక్కడ ఫస్ట్ కాలంలో సీరియల్ నెంబర్ అనేది ఉంటుంది, సెకండ్ కాలంలో వాళ్ళ పేరు అనేది ఉంటుంది, థర్డ్ కాలంలో వాళ్ళకు సంబంధించిన గుర్తులు అనేటివి ఉంటాయి, ఇంకో ఫోర్త్ కాలంలో మనకు ఒక బాక్స్ అనేది ఉంటుంది. అయితే మనకు కావాల్సిన క్యాండిడేట్లు వాళ్ళని ఎంచుకొని ఈ స్వాస్తిక్ స్టాంపుతో ఈ విధంగా మనము ఈ విధంగా ఇట్లా ప్రెస్ చేస్తే మనకు ఇక్కడ స్టాంప్ అనేది ఇక్కడ క్లియర్గా మనకు వస్తుంది. వచ్చిన తర్వాత ఈ స్టాంప్ అయిపోయిన తర్వాత ఇక్కడే మనకు అసలైన మ్యాటర్ అనేది ఉంటుంది. అయితే ఈ బ్యాలెట్ పేపరు ఏ విధంగా మడత పెట్టాలి అనేది చాలామందికి ఆ డౌట్ అనేది వస్తుంది. ఇక్కడనే చాలా ఓట్లు అనేటివి రిజెక్ట్ అవ్వడం జరుగుతుంది. అయితే మనం ఓటు వేసిన తర్వాత ఈ స్వాస్తిక్ స్టాంపుతో ఈ బ్యాలెట్ పేపర్ అనేది ఈ విధంగా మడత పెట్టకుండా కేవలం ఈ విధంగా ఈ విధంగా ఫస్ట్ స్టెప్, then ఈ విధంగా సెకండ్ స్టెప్ మడత పెట్టేసి ఈ రెండు కూడా ఇది సర్పంచ్ తర్వాత వార్డు మెంబర్ది కూడా సేమ్ యాజ్ it is మనకు ఏవైతే అభ్యర్థులు కావాల్సిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి స్వాస్తిక్ స్టాంప్ తోటి స్టాంప్ వేసిన తర్వాత ఈ విధంగా first step then second step ఈ విధంగా మనము ఆ రెండు బ్యాలెట్ పేపర్లు ఈ విధంగా మడత పెట్టేసిన తర్వాత మనం అక్కడి నుంచి బయటికి వచ్చేసి అక్కడ బ్యాలెట్ బాక్స్ అనేది మనము అక్కడ ఉంటుంది. అక్కడ ఈ రెండు కూడా అందులో ఈ విధంగా మనకు డ్రాప్అవుట్ చేయాల్సి ఉంటుంది. మరి ఇక్కడ చాలామందికి డౌట్ రావచ్చు, అంటే ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ మనం ఈ విధంగా మడత పెట్టక ఈ విధంగా ఒకవేళ మడత పెడితే మాత్రం ఇక్కడ మనం ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఫస్ట్ నంబర్లో మనం ఒకవేళ స్టాంప్ వేస్తే మాత్రం ఈ విధంగా మడత పెట్టేస్తే ఇక్కడ ఉన్నటువంటి సిరా అనేది దీనికి తగిలి ఇక్కడ ఓటు అనేది రిజెక్ట్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మనం ఖచ్చితంగా ఈ విధంగానే మడత పెట్టేసి బ్యాలెట్ బాక్స్లో వేయాల్సి అయితే ఉంటుంది. మరి అయితే ఈ పోలింగ్ కేంద్రంలో మరి ఏ ఏ వస్తువులు తీసుకెళ్ళాలి, ఏ ఏ అక్కడ అలో చేయరు అనే విషయానికి వస్తే సెల్ ఫోన్లు మాత్రం పోలింగ్ కేంద్రంలో అలో చేసే ప్రసక్తే లేదు. ఎందుకంటే అక్కడ ఫోటోలు కానీ వీడియోలు కానీ పూర్తిగా నిషేధించబడ్డాయి. అక్కడ సెల్ఫీలు కానీ నేను ఫలానా వ్యక్తికి ఓటు వేసినా అని చెప్పడానికి అక్కడ వీలు లేదు. ఇంకొకటి ఏంటిదంటే మనకు అంటే ఓటర్ స్లిప్తో పాటు ఇంకా గుర్తింపు కార్డులు ఏవేవి తీసుకుపోవాలని చాలామందికి డౌట్ అనేది ఉంటుంది. ఒకటి ఓటర్ స్లిప్తో పాటు మీ voter ID, PAN card, Aadhaar card, passport, ఇవి వీటిలో ఏదున్నా ఒక గుర్తింపు కార్డుని తీసుకు వెళ్ళాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఆ గుర్తింపు కార్డులలో మీ ఫోటో అనేది ఖచ్చితంగా ఉండాలి. అయితే మాత్రమే అందులో అలో చేస్తారు. ఓకేనా? చివరగా మీకు చెప్పేది ఏంటిదంటే, రేపు అందరూ కూడా నిర్భయంగా ఎటువంటి ప్రలోభాలకు లోను కాకుండా స్వేచ్ఛాపూరిత వాతావరణంలో ఓటు వేయాలని అయితే లోకల్ న్యూస్ అయితే వేడుకుంటుంది. This is signing off, Syed Asif.